చందమామ కథ అడవిలో తోలుబొమ్మలాట. అనగనగా ఒక ఊళ్ళో తోలుబొమ్మలాట రంగోజీ ఉండేవాడు. అతని మేళము చాలా పెద్దది. చక్కగా పాడేవారు. వారి బొమ్మలాట చాలా అందంగా ఉండేది. ఒకప్పుడు ఈ రంగోజీ మేళం వారు నాటకాల కొరకు దూర ప్రాంతం వెడుతూ ఉన్నారు. మార్గ సౌకర్యాలు లేని రోజులవి. చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత వారికి ఒక అడవి అడ్డు వచ్చింది. ఆ అడవి చాలా భయంకరంగా ఉంది. దాని గుండా అలాగే శ్రమపడుతూ ప్రయాణం చేయగా చేయగా కొంతసేపటికి పొద్దుగూకింది. కనుచూపు మేరలో ఒక చిన్న పల్లె ఉన్నట్లుగా వారికి కనపడింది. అక్కడకు పోయి ఆ రాత్రికి కాలం గడుపుదామని అనుకున్నారు. అది చిన్న చిన్న పూరి గుడిసెలతో కూడుకున్న ఊరు. ఆ గ్రామాన్ని ఆనుకొని ఒక చిన్న చెరువు ఉంది. చెరువు గట్టున మన రంగోజీ మేళం వారు విడిది దిగినట్లుగా బస చేశారు. వారి గుర్రాలకు గాడిదలకు మంచినీరు పెట్టి పొద్దున్న వండుకున్న నిలవ బాపత్తు అన్నం తిని మంచినీళ్లు తాగి పొగ పీల్చుకుంటూ ఆడ మగ పిల్ల మేక విశ్రాంతి తీసుకుంటున్నారు. గుర్రాలు గాడిదలు అక్కడున్న పచ్చిక ఆనందంగా మేస్తున్నాయి. అంతలో ఆ గ్రామస్తుల్లోని నలుగురు పెద్దలు వచ్చి, మా ఊళ్ళో మకాం వేశారు గనక ఈ రాత్రి ఇక్కడ ఒక ఆట ఆడండి, పొద్దున్నే మీకు సంభావన ఇచ్చి పంపిస్తాము. కానీ మా వద్ద దీపాలకు చమురు కూడా లేదు, తెరకు గుడ్డలు కూడా దొరకడం కష్టమే. అన్నీ మీ దగ్గరవే ఉపయోగించి ఆట ఆడి మమ్మల్ని ఆనందపరచండి అని బలవంతం చేశారు. వారి మాటలు తోసిపారవేస్తే ఆ నట్టడవిలో ఏ ప్రమాదంలో వస్తుందోనని ప్రయాణ బడలిక అయినా లెక్క చేయకుండా చిట్ట చివరకు ఒప్పుకున్నారు. అక్కడి మనుష్యులు వారి మాటల ధోరణి చిత్రంగా తోస్తున్నాయి. అడవి మనుషులు అయితే కాబోలు అని వారు అనుకున్నారు. కొంతసేపటికి చాలా ప్రయాస మీద మేళం వాళ్ళు గ్రామస్తులు కలిసి పందిరి తయారు చేశారు. మేళం వారి తాలూకు ఆడవాళ్ళు ఉతికిన చీరలు పందిరికి బిగించి అప్పుడప్పుడు మిగుల్చుకున్న నిలవ బాపతు ఆముదంతో విధి లేక దీపాలు వెలిగించి చాలా పొద్దుపోయిన తర్వాత రామాయణంలోని సుందరకాండ ప్రారంభం చేశారు. గ్రామ ప్రజలు అక్కడకు చేరి బొమ్మల గంతులు, వారి పాటలు, తాళపు చప్పుళ్ళు, మృదంగం మోతలు విని ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ లొట్టలు వేసుకుంటున్నారు. కాసేపటికి అమాంతంగా ఆంజనేయుల వారి బొమ్మ తెర మీదకు వచ్చింది. ఆ బొమ్మ ఎప్పుడైతే తెర మీదకు వచ్చిందో ఎక్కడ ప్రజలు అక్కడ మాయమయ్యారు. ఆ ఊరు ఏమైపోయిందో అజలేదు. ఆంజనేయుల వారిని ఆత్మలో అనుకున్నంత మాత్రాన దెయ్యాలు భూతాలు కనీసం ఆ రామడలైనా వెళ్ళిపోతాయి. ఇక హనుమంతుణ్ణి చూడడమే సంభవిస్తే కాలి కొద్దీ వెనకకు తిరిగి చూడకుండా పరిగెడతాయి.
అంత భయం వాటికి ఉన్నప్పటికీ పూర్వం అవి మనుషులను అనేక విధాల తిప్పలు పెట్టేవి. ఆంజనేయుని స్మరించి పూజించి మన పూర్వీకులు ఈ బాధల నుండి తప్పించుకునేవారు. మన రంగోజీ మేళం వారికి ఈ దెయ్యాలు పారిపోయిన సంగతి తెలియక వాళ్ళు అలానే ఆడుతూ ఉన్నారు. కొంతసేపటికి మేళగాళ్లలో ఒక యువకుడు మంచినీళ్ళండి బాబయ్య అంటూ బయటకొచ్చాడు. ఎవ్వరూ లేరు, గ్రామము కనిపించదు. అతనికి కంగారు పుట్టి చర్రున లోపలికి పోయి మేళతాళాలు ఆపుచేయించి తను చూచి వచ్చిందంతా గాబరా పడుతూ చెప్పాడు. అందరూ ఒకేసారి ఆశ్చర్యపోయి బయటకొచ్చి చూస్తే భయం కూడా వేసింది. ఇదంతా దెయ్యాల మాయ. మన ఆంజనేయులు గారు తెర మీదకు రావటంతోనే వీళ్ళంతా పారిపోయారు అని వాళ్ళంతా నిర్ధారణ చేసుకుని మిగిలిన రాత్రి కూడా ఈ విగ్రహాన్ని ఆడించుకుంటూ ఉందాము, మరే దయ్యము కూడా ఇక్కడికి చేరదు అని చెప్పుకుంటూ ధైర్యం తెచ్చుకొని వీర హనుమాన్ అంటూ తెల్లార్లు చేతి చమురు భాగవతము ఆడుతూ కాలం గడిపారు. ఇంతలో తెల్లారింది. అమ్మయ్య, బతికిపోయాం, ఈ విగ్రహమే లేకపోతే మన పని ఏమయ్యేదో, మారుతి పుణ్యమా అంటూ మన ప్రాణాలు మనకు దక్కినాయి అని చెప్పుకుంటూ సామానులు గుర్రాలకు గాడిదలకు ఎక్కించి బ్రతుకు జీవిడా అంటూ బయలుదేరి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.